హార్ట్ ఇప్పుడు ఉండే టెక్నాలజీలో హార్ట్ బీట్ ఏమైనా ఇర్రెగ్యులర్ ఉంటే దాన్ని రికార్డ్ చేసుకుంటే సమ్ టైమ్స్ కొద్దిమంది గుండె దడ వస్తుందండి. ఒక 10 మినిట్స్ ఉంటుంది, ఆగిపోతుంది. డాక్టర్ దగ్గర వెళ్ళే లోపల గుండె దడ అనేది లేకుండా పోతుంది. సో అలాంటి వాళ్ళకి ఆ టైంలో రికార్డ్ చేసుకుంటే atrial fibrillation అంటే ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ అది ఒకటి డయాగ్నోజ్ చేయడానికి ఆ ఈసీజీ యూస్ అవుతుందో కానీ heart attack డయాగ్నోజ్ చేయడానికి ఈ వాచ్లు యూజ్ కావు. మనం రెగ్యులర్ ఈసీజీ 12 lead ECG అంటాం. అన్ని లీడ్స్ మనం తీస్తేనే heart attack ఉందా లేదా, heart attack రావడానికి అవకాశం ఉందా, జరుగుతుందా అనే విషయం అనేది కంప్లీట్గా తెలుస్తుంది. I watch వల్ల ఖచ్చితంగా హార్ట్ అటాక్ని ఇప్పుడు ఉండే టెక్నాలజీ వరకు మనం కనుక్కోలేము.
ఓకే. మీరు ఇందాక కూడా చెప్పారు, డెఫినెట్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మార్నింగ్ వాక్ ఇలాంటివి అని చెప్పారు. సో డెఫినెట్గా ఈ మార్నింగ్ వాక్ కావచ్చు, యోగా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ స్ట్రోక్స్ నుంచి తప్పించగలుగుతాయి అంటారా?
ఖచ్చితంగా.
మాక్సిమం.
ఎస్, డెఫినెట్గా అండి. ఒక రోజుకి అట్లీస్ట్ 30 నిమిషాల పాటు ఒక 5 రోజైనా వారంలో మనం వాకింగ్ చేయడం మొదలు పెడితే షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, heart attack రావడానికి ఛాన్సెస్ తగ్గుతుంది. ఆల్రెడీ బ్లాక్స్ వచ్చింటే ఆ బ్లాక్ పెరగకుండా అలానే ఆగిపోతుంది. ఇవన్నీ మనం ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మనం సాధించవచ్చు.